Bro full damage, అందరికి డ్యామేజ్,
Chikiri చికిరి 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 చికిరి. ఒరే ఈడెవడు నన్ను దెంగ లాగున్నాడా?
full damage.
భలే డేంజర్ నా కొడుకు రీడా. ఒకసారి తట్టేద్దాం.
Nice bro.
ఒరి మాయ ఇప్పుడే
నా దగ్గర కూడా ఉన్నాడుగా.
భయపెట్టా. ఒరి డమ్మని పడవా, వెనక నుంచి చూస్తే అచ్చం అమ్మాయి లాగున్నా నువ్వా?
మ్యాగ్ చిక్కింది వస్తాడమే ఇంకా.
ఒరి నన్ను ఎవరో గమనిస్తున్నట్టు అనిపిస్తుంది నాకా ఫ్రెండ్స్.
వస్తున్నాడు చూడు నీ పక్కన. అటు
ఒరి ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా. మీరు.
హాయ్ గైస్ అందరికీ, ఈరోజు ఏం చెబుతున్నామంటే ఇక్కడ కనిపిస్తున్న స్ట్రీమర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అదే మన ANR gaming bro అనమాట. దీంతో అయితే మనమైతే BR rank push అయితే చేస్తున్నాం. అది గ్రాండ్ మాస్టర్ లాబీ అనమాట. వీడియో మాత్రం ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. కొంచెం మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. మనం అయితే 1Kకి దగ్గరలో ఉన్నాము, మీరు కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ లవ్ you all. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బోయా కొట్టేసేయాలి, గట్టిగా ఆడాలి.
It was a nightmare to be stuck on the island. But also a good dream too, kinda.
కొడదాం.
You know, with her.
ఎక్కడ దిగుదాం మ్యాప్లో? ఇప్పుడే మార్క్ చేసేద్దాం.
Battle Royale. Battle in style.
ఎక్కడ దింపాను? పీక్ దింపేస్తాను.
దింపే బ్రో.
సర్వైవర్లను ఫాలో కొట్టేశారా? నెంబర్ 2 మాత్రమే సర్వైవ్ చేస్తున్నాడు ప్లేయర్. అన్ని పైకి దిగుతున్నారు చూసుకోండి. Bro food bro macro దగ్గర.
బ్రో bro full damage, అందరికి డ్యామేజ్ ఇచ్చి పోతున్నా. Full damage. Nice bro. వెనకల్లా అదో
నా దగ్గర కూడా ఉన్నాడుగా.
Mission failed.
Double takedown.
మ్యాగ్ చిక్కింది వచ్చటమే ఇంకా.
వస్తున్నాడు చూడు నీ పక్కన, అటు సైడ్.
Nice bro.
ఒక్కని కొడితే టీం అయిపోయి ఇప్పుడు.
వీళ్ళందరూ ఒక టీమో కాదా కదా. మనోడు రివైవ్ కూడా పోయాడు చూడు.
రే ఓహో నేను గమనిలేదయ్యా ఇది ఇప్పటి వరకు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, పోచినాక వెళ్ళిపో.
ఎనిమి ఉన్నాడు. ముందు రివైవర్ ముఖ్యం మనకి. ఇది అందరికి నార్మల్ రివైవ్లే పట్టేస్తున్నా.
పట్టే పట్టే.
సూపర్ రివైవ్ పట్టింది.
లాస్ట్ దాకా ఉండాలి మనం. లాస్ట్ దాకా ఉంటే పెయిన్ ఎందుకు కనపడట్లే ఈరోజు?
ఏమో పెయిన్ ఎక్కడికి వెళ్ళాడు.
నాకు రియాక్షన్ కావాలి నా గేమ్ ప్లే. ఇప్పుడు రియాక్షన్స్ ఏం లేవు బ్రో. ఏంది ఏమైంది?
ఏం కాల జలకిచ్చావా?
ఎనిమిస్ ఉన్నారేమో అని నేను వెళ్ళిపోదాం అనుకున్నా.
లేదు లేదు లేదు. పీకి పీకి డైరెక్ట్ పీకి వెళ్ళొద్దాం. పైకి ఒకటి వెళ్ళాడు, వాడు పై వెనక్కి వెళ్ళిపోయాడు.
ఎక్కడ
లాంచ్ ప్యాడ్ వేసుకుని ఇక్కడ డ్రాప్ దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు.
వాడు స్క్వాడ్ దగ్గరికి వెళ్ళాడేమో.
ఇదిగో లాంచ్ ప్యాడ్ వేసాడు.
పదం మరి ఆ లాంచ్ ప్యాడ్ ఫాలో అవ్వు.
ఓహో ఇటు పెట్టాడా? ఇది వీళ్ళు ఇద్దరు అనుకుంటా బ్రో. ఒకడు పీక్ అటే వచ్చేసాడు, కానీ ఇది ఇటు తిరిగింది ఇక్కడ.
కిందకెళ్ళి ఉంటారు.
అదే అదే దా వచ్చేసి అలా బ్రో. కింద ఎనిమి బ్రో, ఎల్ షేప్ ఇంటి దగ్గర మార్క్ చేసే చూడు. కొంచెం డ్యామేజ్.
ఇంకొకడు
టీమ్ ఉంది. నువ్వు ఎందుకు వెళ్ళేసావా?
వెళ్తాను నేను, షార్ట్ రన్కి వెళ్తా. వించెస్టర్ వాడుతున్నాడు వాడు.
ఫుల్ డ్యామేజ్ కానీ నా దగ్గర అది లేదు బ్రో. నీకు back side full damage, full damage వెళ్ళు. నైస్ బ్రో. బ్రో చూసుకోండి ఇక్కడ ఒకడు ఉన్నాడు.
నేను ఒకటి కొట్టాను, నువ్వు ఒకటిని కొట్టావు.
లేదు లేదు నా దగ్గర ఇంకొకడు ఉన్నాడు. వాడికి ఫుల్ డ్యామేజ్ చేశాను నేను.
ఎల్ షేప్లోనా?
ఎల్ షేప్ దగ్గరే
పైన బ్రో, పైన బ్రో, పైన బ్రో,
బాయ్.
macro బ్రో పైన.
ఎల్ షేప్ అదే అదే చూసా చూసా చూసా.
సైలెన్సర్తో కొడుతున్నాడు చూసుకో మా దగ్గర.
అటు సైడ్ పైన ఉన్నాడు.
బ్రో నా దగ్గర కూడా ఉన్నాడు ఒకడు.
Team Wipeout.
nice.
ఇక్కడ ఒకడు ఉన్నాడు బ్రో.
Head there.
నాకు సపోర్ట్ కావాలి కొంచెం. నాకు లేదు తెలుసు. వాడు పైనుంచి కూడా ఒకడు కొడుతున్నాడు.
బ్రో మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. పద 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 macro బ్రో.
వన్ ట్యాప్ వాడికి, వన్ ట్యాప్ లాగా, వన్ ట్యాప్ లాగా.
ఇక్కడ ఉన్నారు ఎనిమీస్.
ఓకే ఓకే, సేఫ్ జోన్కి వెళ్ళండి మీరు. నేను ఇక్కడ డౌన్ చేసా.
మా దగ్గర ఎనిమీస్ ఉన్నారు.
బ్రో వెహికల్లో వచ్చాడు, వెహికల్ బెల్ చేసేయండి. నాకు
వాడు రివైవ్ ఇస్తా.
Rampage.
ఇటు సైడ్ ఉన్నారు బ్రో ఇంకా.
ఎటు సైడ్?
ఏం చేసా కదా
Head there.
Okay okay బ్రో, అక్కడ లూట్ ఏరుతున్నాడు
skill వాడేది. ఎక్కడెక్కడ?
అక్కడే. నేను పిన్ చేసా చూడు. వాళ్ళు కూడా వేసాడు, వాళ్ళు కూడా వేసాడు. నేను పిన్ చేసా, ఫుల్ డ్యామేజ్ వాడికి.
అక్కడ ఫైట్ జరుగుతుంది పైన. వచ్చి
బ్రో హెడ్ షాట్ కొట్టా, హెడ్ షాట్ కొట్టా, కిల్ నాకు బల్లా.
అయిపోయాడు వాడు.
నాకు చేసావా ఏంటి నువ్వు?
దొబ్బేశాడు వాడు.
హెడ్ కొట్టే నేను వాడికి.
Skill on cooldown.
Bro నేను ఎక్కడి నుంచి? బ్రో నీకు సపోర్ట్ కూడా ఇవ్వలేను బ్రో.
ఎందుకు? అక్కడే ఉన్నావుగా కొట్టొచ్చుగా.
ఇప్పుడు ఇచ్చా.
రావద్దు రావద్దు అక్కడ.
తిందున్నా నేను. నాకు ఇద్దరు, నాకు ఇద్దరు, నాకు ఇద్దరే కదా ఉంది.
నాకా నాకా? ఓకే ఓకే.
నేను నాకు చేసేసా వాళ్ళని.
ఒకటి నేను కొట్టేసా. నైస్ నైస్ నైస్. దా రివైవ్ అవుతా. నేను ఒకటి కొట్టా.
Takedown spree.
నేను ఇద్దరిని కొట్టేసా.
Takedown spree.
hit list వేసినోడు వస్తున్నాడు చూడు.
Thanks.
రివైవ్కి వచ్చినట్టున్నాడు.
పర్లేదు రాని రాని.
96 వాడికి 96 macro bro కొట్టు. nice.
Nice nice nice. ఆట ఎలాగైనా పోయా కొట్టాల్సిందే అది. ఆ రివైవ్ ఇచ్చాడు ఎవడో ఇప్పుడే. గాల్లో చూడండి అప్పుడప్పుడు.
హిట్ లిస్ట్ వాడు ఉన్నాడు ఇంకా ఇక్కడే. ఇక్కడ
ఉండని ఉండని ఉండని, కొట్టేద్దాం, మనమే కొట్టేద్దాం.
టవర్ దగ్గర ఉన్నట్టున్నాడు వీడు.
బ్రో గాల్లో గాల్లో
గాల్లో.
దిగేసాడు వాడు. నైస్ కొట్టేసావుగా. వాడు ఎక్కడున్నాడు వాడు?
ఇంకోటి ఎక్కడ?
స్పెషలిస్ట్ వాడు కానరాలా నాకు.
వాడే చచ్చిపోయాడు. కిల్ అయిపోయాడు.
Okay
Head to the safe zone.
ఇంకోటి అదిగో వాళ్ళ టీమ్మేట్.
మార్క్ చేయి, మార్క్ చేయి.
ఇద్దరు ఇద్దరు మా డ్రోన్లో ఇద్దరు కనపడ్డారు చూడు.
Okay okay okay, nice nice.
నేను ఎవడో కొట్టాడు బ్రో ఎక్కడి నుంచి?
నీకు సైడ్ ఉన్నాడు చూసుకో, లెఫ్ట్ సైడ్.
లెఫ్ట్ సైడ్ కదా, నా వెనకాల, నా వెనకాల అటు సైడ్ జిప్ లైన్ దగ్గర ఇద్దరు బ్రో, అటు సైడ్ జిప్ లైన్ దగ్గర.
నా దగ్గర కూడా ఉన్నారు అయ్యా.
స్క్వాడ్ బ్రో, ఒక స్క్వాడ్.
బ్రో వీడికి ఎంత బ్రో? బ్రో నేను నాకు బ్రో, వాడు నాకు, నేను నాకు. నాకు రేవే పట్టేసేయండి తొందరగా.
కింద మాత్రం ఫుల్ ఎనిమీస్ ఉన్నారు.
బ్రో ఏనారు బ్రో నువ్వు?
ఎక్కడ బ్రో చెప్పు.
Back side, back side, back side. నేను ఇప్పుడు చూసాను.
అదే అందుకే నాకు నార్మల్గా ఉంది.
ఎక్కడ దిగుదాం, ఎక్కడ దిగుదాం? పీక్లో దిగుదామా? వద్దు వద్దు, పీక్లో వద్దు మనం.
పీక్లోనా?
ఆహా, మనం నీ గాల్లోని కొడతారు. కిందికి వచ్చేసి.
ఇక్కడ సిమెంట్ హౌస్ ఉంది కదమ్మా.
సిమెంట్ హౌస్లోనా? నేను అటు ఇటు కాకుండా ల్యాండ్ అయ్యా.
సరే
పీక్లోకి వచ్చేసి నేను అటు ఇటు కాకుండా ల్యాండ్ అయ్యా అనవసరంగా అది.
పీక్లోనే ఇంకా మనకు వేరే ఆప్షన్ లేదు. పీకే.
ఇక్కడ ఎనిమిస్
ఫుట్ బ్రో, ఫుట్ మళ్ళీ పెట్ట బ్రో, ఫుట్ నీ దగ్గర
ఉన్నారు, చుట్టూ ఉన్నారు.
వస్తున్నావు.
Full damage, full damage, full damage. రివైకి వచ్చి తనను ఫుల్ కిల్ చేసేసి బ్రో. నీ వెనక్కి ఇంకోటి వస్తున్నాడు. వాడు నన్ను ఫుల్ కిల్ చేస్తున్నాడు వాడు. Macro down, macro down. Back తిని చాలు కొట్టేస్తాడు బ్రో నువ్వు ఇటు వస్తే. ఓకే ఓకే ఓకే, లోపలికి వెళ్ళేసి. ఓ షాట్
చేసా.
బ్రో, తిని హెల్త్ వేసుకోవాలి, హెల్త్ వేసుకోవాలి యార్.
నా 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 కుదరటంలో మ్యాచ్లు.
<laughs>
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
మనం నలుగురము మాట్లాడితే భలే ఉంటుంది కదా.
కుదురుతుంది.
బోయాగా ట్రై చేసాం, బోయా మాత్రం రాలేదు.
సో ఇవాళ ఈ రోజు వీడియో అయితే ఇదన్నమాట. మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.